అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు మన బలహీనతని అంటే ఏంటంటే ప్రతి ఆడవాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఈ రోజుల్లో ఏదో ఒక పని ఉంటే బాగుండు, ఖాళీగా ఇంట్లో ఉంటే ఇప్పుడు రోజుని బట్టి చాలా బాధగా ఉంటుంది అనే ఒక ఆలోచనలో ప్రతి ఒక్క ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఉంటున్నారండి. ఈ యొక్క ఆలోచనని, ఈ బలహీనతని వేరే వాళ్ళు యూజ్ చేసుకుని వాళ్ళ ఇష్టానుసారంగా ఫేక్ థంబ్నెయిల్స్ యూట్యూబ్లో అవనివ్వండి, ఎక్కడైనా అవనివ్వండి, ఈజీగా మన బలహీనతే వాళ్ళకి బలంగా మారింది. ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఏంటంటే work from work from home అని చెప్తున్నారండి. చెప్పి వాళ్ళు మోసం చేసి మన దగ్గర డబ్బులు గుంజడము, లేకపోతే ఏదో ఒక విధంగా వాళ్ళైతే ఇప్పుడు రోజుల్లో చాలా అంటే చాలా మోసాలు జరుగుతున్నాయి. అందులో నేను కూడా మోసపోయాను. ఈ విషయాన్నే కాకుండా ఇప్పుడు రీసెంట్గా నేనైతే ఒక యూట్యూబ్ ఛానల్ చూశాను. work from home మెటీరియల్ అన్నీ మీ ఇంటికి పంపిస్తామని చెప్తూ వాళ్ళు ఏమని వాళ్ళు చెప్తున్నారు అనేది డీటెయిల్గా మీరు తెలుసుకోవాలనుకుంటే ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అనేసి నేనైతే మీకు తెలియపరుస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే దేవుడి దయ వల్ల చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక ప్రతిరోజు <laughs> ఉమెన్కి ఉండే ఒక ఏంటంటే ఇంట్లో వర్క్ తప్ప ఇంకంతకంటే ఏమి ఉండదు. డైలీ వర్క్ చేసుకోవడమే. ఇంకా నేను కూడా రొటీన్గా ఇంకా ఈరోజు ఇల్లు క్లీనింగ్ అనేసి ఇంకెప్పుడులానే నా ఉతికిన బట్టలు ఎప్పుడు కూడా అలా కుర్చీలో ఉండడమే కదండి మనకి. ఇంకా ఏముంటుంది, పిల్లలు అది స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగా పనులన్నీ చేసుకోవడం తప్ప ఇంకేముండదు. నేనైతే ఈ వర్క్ చేసుకుంటూ మిగతా అయితే విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నేనైతే కనుక ఎలా మోసపోయాను ఈ work from home అనే విషయాన్ని బట్టి అని చెప్దాం అనుకుంటున్నానండి. ఇది జరిగి ఒక రెండు సంవత్సరాలు అవుతుందండి. అయితే మాకు తెలిసిన ఆయన అన్నమాట, అందరికీ అనేసి చెప్పారు. మనిషికి రెండు వేల ఐదు వందలు చొప్పున కట్టారంటే మీకు ఇంటి దగ్గరే ఫోన్లోనే మీరు వర్క్ చేయాలి అనేసి చెప్పారు. ఏంటి అసలు ఫోన్లో వర్క్, మేము ఏం చదువుకోలేదు, ఎలా అండి అనేసి అడిగాము. అడిగితే ఏమో తెలియదు, మీ డీటెయిల్స్ అంతా ఇవ్వాలి, ఫస్ట్ మాత్రం రెండు వేల ఐదు వందలు కట్టాలి అన్నారు. సరే, ఆయన బాగా మాకు ఈ చెప్పిన ఆయన నమ్మకస్తులు అన్నమాట. ఇంకా ఆయన మాటని తీయలేక మా ఊరు నుండే దగ్గర దగ్గరగా ఇరవై మంది వరకు జాయిన్ అవ్వమండి. ఇక్కడ ఏంటంటే మా ఆయన గారు నేను కూడా జాయిన్ అయిపోయాం. వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఒక ఫోన్ ఉంటే సరిపోతుంది, నెలకి పదివేలు చొప్పున సంపాదించవచ్చు అని చెప్పారు. ఒరే అయితే మా ఆయనకు పదివేలు, నాకు పదివేలు, పోతే పోయినాయి ఒక రెండు వేల ఐదు వందలు ఇద్దరికి, సరుకు ఒక రెండు వేల ఐదు వందలు ఐదు వందలు. ఇంక అప్పుడే నేను డ్వాక్రా కట్టవలసిన ఐదు వేలు కట్టాలి, వెంటనే పట్టుకెళ్ళి ఇచ్చేసానండి. ఇలా నేనే కాదు, మా ఇరవై మంది ఫ్రెండ్స్ అన్నమాట, ఊళ్ళో వాళ్ళు.
ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మధ్య మధ్యలో అనేవాళ్ళు మీటింగ్స్కి రావాలి, కొందరికి మీరు చీరలు అవి పెట్టాలి, అప్పుడు ఫోటోలు తీసి పైకి పంపిస్తాం ఇవి, తర్వాత ఇలా ప్రాసెస్ ఉంటుంది అని చెప్పారు. సరే అనేసి మా ఆయన ఆటో పట్టుకుని తీసుకెళ్ళి అవన్నీ చేసి మా ఊరు నుండి ఒక్కొక్క మనిషిని విధవరాలని అలాంటి వాళ్ళని తీసుకుని వెళ్ళాలన్నారు. అలాగే తీసుకెళ్ళాం, చీరలు పెట్టాం, అలా అయిపోయింది. ఇంకా ఇలా అయిన తర్వాత ఒక సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది. అసలు జాబ్ కోసం ఏం చెప్పేవాళ్ళు కాదు, మా డబ్బులు చూతే పోయాయి. నేనైతే ఊరుకోనండి, ఎందుకు చెప్తున్నాను. కానీ మాకు ఈ వర్క్ కోసం చెప్పిన ఆయన అయితే కనుక మాకు బాగా తెలిసిన ఆయన, నమ్మకస్తులు కాబట్టి అడగకుండా ఉండేటోళ్ళము. చూసారు కదండి ఎంత ఈజీగా నమ్మించారో. ఎందుకంటే మనిషి ఆశ అలా ఉంటుందండి. ఇంటి దగ్గరే వర్క్ చేసుకోవడము, అందులో ఫోన్ ఉంటే సరిపోతుంది, ఒక పదివేల రూపాయలు ఈజీగా సంపాదించవచ్చు అని చెప్పడంతో మేము డబ్బులు కట్టడం తప్పు చేసాం, డబ్బులు కట్టేసాం. అలాగా అవి రెండు సంవత్సరాలు ఇలా అయింది కదా అడుగుతూ ఉండేవాళ్ళం, బాధపడుతూ ఉండేవాళ్ళం. ఇంక వదిలేసామండి ఒక సంవత్సరం నుండి. మొన్న అయితే ఏం చేశారంటే ఆయనకు ఆయనే తెచ్చి మేము ఐదు వేలు కట్టామన్నాం కదా ఇద్దరు విని సరికి ఒక రెండు వేలు ఇచ్చారు, అంటే నాలుగు వేల రూపాయలు ఇచ్చారు. ఐదు వందలు ఇవ్వలేదు ఏంటండి అని అడిగితే చీరలు ఇచ్చారు కదమ్మా, చీరలకు వాటిని కట్ చేసుకున్నాము అనేసి అన్నారు. చూసారు కదండి, ఆ చీరలు వాళ్ళు అన్నారు. మేము వెళ్ళిన ఆటో ఛార్జీలు ఇవన్నీ పోయినాయి, కానీ ఆ చీరలు ఐదు వందల రూపాయలు అంటే కాటన్ అది రెండు వందలు కూడా ఉండదు. ఇలా మోసపోయాం. పోలే తండ్రి, ఈ నాలుగు వేల రూపాయలన్నా వచ్చాయని సంతోషపడ్డాం. ఏం చేయలేము, ఎవరిని అనలేము, అన్నా మన డబ్బులు రావు. ఇంకా దానివల్ల నోరు మూసుకుని ఉండాల్సి వచ్చిందన్నమాట. ఇలాంటివి చాలా చాలా మోసాలు ఉన్నాయండి. మీరు అసలు ఇప్పుడు రోజుల్ని మన బలహీనతని వాళ్ళు యూజ్ చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ ఉన్నారు. అస్సలు మోసపోకూడదని చెప్తూ ఉన్నాను. ఇంకా ఇకపోతే కనుక నేను ఒక మొన్న వీడియో పెట్టాను కదా, ఇలాగే ఏ వర్క్ లేదు, చదువు లేకపోతే పనుల కోసం తిరగాల్సిన పరిస్థితి వచ్చింది అనేసి ఆ వీడియో కింద ఒక సిస్టర్ కామెంట్ చేశారన్నమాట. సిస్టర్ మీరు బాధపడకండి, ఎంవిఆర్ఓ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, వాళ్ళకి మీరు కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే మీకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి మంచిగా వాళ్ళ మంచిగా చెప్తున్నారు అనేసి అన్నారు. అలా అంటే నిజమా కదా అనేసి మంచిగానే కామెంట్ చేశారు ఆ సిస్టర్ అనేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను. అయితే వచ్చిందండి, ఆ యూట్యూబ్ ఛానల్ వచ్చింది. మొత్తము ఎప్పటి నుండో రన్ చేస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు పెట్టింది ఏంటంటే ప్రతి వీడియోకి కూడా కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నారు. ఎక్కడ కూడా కామెంట్ అనేది మనం చేయడానికి లేదు, ఓన్లీ డిస్ప్లే మీద నెంబర్ మాత్రం ఇచ్చారు. అయితే ఏంటి వాళ్ళు చెప్పే మ్యాటర్, వాళ్ళకి వ్యూస్ అయితే కనుక ఇరవై వేలు ముప్పై వేలు వరకు ఉన్నాయండి వాళ్ళ వీడియోస్కి అన్నట్లకి కూడాను. అయితే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, మేము మీకు మిషన్ బాగా వచ్చి ఉండాలి, మీకు మిషన్ వచ్చి ఉంటే కనుక మేమే మీకు మెటీరియల్ మీ వద్దకు పంపిస్తాం, నైటీ క్లాత్లు కానీ, ఇక్కడ పిల్లో క్లాత్లు కానీ, క్లాత్ బ్యాగులు ఉంటాయి కదా ఆ క్లాత్ బ్యాగులు కానీ, ఇవన్నీ కూడా మీరు కుట్టి మీరు కుట్టిన దానికి ఎంత అమౌంట్ అనేదాన్ని మేము నెల అయ్యేసరికి మీరు ఐదు వేలు ఆరు వేలు కూడా కుట్టుకోవచ్చు, అంటే మీ ఓపికను బట్టి మీకు మేము శాలరీ ఇస్తాము అని చెప్తా ఉన్నారు. ప్రతి వీడియోలోనే ఇలా ఉంది, ఇలా ఉంది కదా అనేసి నేను ఇంకా ఒక ఏంటి వారం రోజులు వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉన్నాను, ఫోన్ చేస్తూ ఉన్నాను. కానీ ఆ వీడియోలో ఆయన ఏం చెప్తున్నారంటే, మీరు morning ten to evening four వరకునే phone చేయాలి, ఒకసారి చేసి ఊరుకోండి, మేమే రిప్లై చేస్తామన్నారు. అసలు చేయలే, వారం రోజులు చేశాను కానీ చేయలేదు. ఇంకా అలా కంటిన్యూగా చేస్తుంటే ఒకరోజు ఒక ఆమె ఫోన్ లిఫ్ట్ చేసి, నేను ఇలాగ mvr YouTube channel చూసి మీకు అయితే కనుక కాంటాక్ట్ అవుతున్నానండి అని చెప్తే, అవునా మేడము, మీరు ఏ వీడియో చూసారో మొత్తం యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోలు అన్నీ చూడాలి, చూసి మీరు ఏ వీడియో ద్వారా మీకు ఎలాంటి ప్రోడక్ట్ కావాలి అనేది మాకు షేర్ చేసి షేర్ చేయాలంట. మన డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి వాట్సాప్ ద్వారా పంపిస్తే అప్పుడు నలభై ఐదు రోజుల తర్వాత రిప్లై ఇస్తారంట. అప్పటి వరకు మళ్ళీ మనం మాట్లాడకూడదంట. అసలు ఇది ఎక్కడ రూల్ అండి, నాకేం అర్థం కాలేదు. మనం వాళ్ళ వీడియోలు అన్నీ చూడాలంట, ఆ వీడియోని వాళ్ళకి షేర్ చేయాలంట. షేర్ చేసి డీటెయిల్స్ పంపిస్తే నలభై ఐదు రోజులంట. అప్పటి వరకు వాళ్ళు ఏం చెప్పరంట మనకి. ఇక్కడ ఏమో ఇది చా చాలామంది అండి మాకు మంచి వర్క్ ఇచ్చారు, ఏ ఖాళీ లేకుండా మిషన్ నేర్చుకుని ఇంట్లోనే ఉండేటోళ్ళము, ఎవరు బట్టలు తెచ్చేటోళ్ళు కాదు, కానీ ఎంవీఆర్ వాళ్ళైతే మాకు మంచిగా ప్రోడక్ట్ ఇచ్చి మాకు పని కల్పిస్తున్నారు అని వీడియోలు పెడుతున్నారు. కానీ రెస్పాన్స్ లేదు. ఇలా ఉంది. మరి అది నిజమా అబద్ధమా అనేది నాకైతే అస్సలు తెలియట్లేదు. నేను ఆ కామెంట్ పైన డిస్ప్లే మీద ఇస్తానండి. వాళ్ళ వాట్సాప్కి నేను ఎప్పుడనగా పంపానో, కానీ ఇప్పటికీ వాళ్ళు ఆ మెసేజే చూడలేదు. నలభై ఐదు రోజుల వరకు మనం ఆ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతూ ఉండాలి. వ్యూస్ కోసం చేసే ట్రిక్సా అనేది నాకు అర్థం కాలేదు. ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఎక్కడ చూసినా work from home, మీరు ఇంట్లో కూర్చునే పదివేలు ఈజీగా సంపాదించవచ్చు. నేను ఇంకా పదివేలు అంటున్నాను, కొందరు అయితే యాభై వేలు ఈజీగా సంపాదించవచ్చు అని ఒక పెద్ద తమ్నేల్ పెడుతున్నారు. ఆ తమ్నేల్ చూసి అందరూ కూడా ఇంకా బాబోయ్ నిజంగానే ఇంట్లో కూర్చొని ఒక గంటలో యాభై వేలు సంపాదించవచ్చు అని ఒక ఆలోచన ఎవరికైనా ఉంటుందండి. ఇప్పుడు పనులు లేని కాలం, అన్నీ హై రేట్లు కాబట్టి ఇలా అయితే జనాన్ని మోసం చేస్తూ వాళ్ళు బ్రతుకుతున్నారు. మనకైతే కనుక వాళ్ళు ఈజీగా చెప్తున్నారు, కానీ మనకి ఎంత బాధ ఎంత టెన్షన్ అనేది మనకే తెలుస్తుందండి. అస్సలు మోసపోవద్దు, ఎవరిని నమ్మొద్దు. మీరు ఈ యొక్క ఏంటది యాప్ డౌన్లోడ్ చేసుకుని క్లిక్ చేయండి అలా అనేసి చెప్తారు. దాని ద్వారా మన మనీ కూడా కట్ అయిపోతుంది. మేము కూడా అలాగే చేసాము. దేవుడి దయ వల్ల నాలుగు వేల రూపాయలన్నా మాకు తిరిగి వచ్చాయి. ఏమీ చేయలేమండి ఎవరిని కూడా. మనకి మన అమౌంట్ కట్ అయిపోతే కనుక దయచేసి నమ్మకండి. మీకు ఒకవేళ ఓపుకుంటే ఎక్కడైనా మీరు సొంతంగా బిజినెస్ చేసుకోవడం అనేసి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర షాపుల్లో వర్క్ చేయడం అనేసి ఇలా చేయండి. యూట్యూబ్ నిండా చాలా స్టిచ్చింగ్ ఏంటది స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటున్నాయి. అవన్నీ చూసి మంచిగా మీరు స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చు. మీ ఊర్లోనే మంచిగా మిషన్ రన్ చేసుకోవచ్చు బోటిక్ పెట్టుకుని. కానీ ఇలాంటి వాళ్ళని మీరు నమ్మి మీ డబ్బులు కానీ మీ టైం కానీ వేస్ట్ చేసుకోవద్దు. మన టైం వృధా కాకుండా వాళ్ళ మన బలహీనత ద్వారా వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటూనే ఉన్నారు. ఎక్కడ చూసినా ఇలాగే ఉందండి. మీరు దయచేసి ఎవరు మోసపోకూడదని నేనైతే వీడియో చేస్తూ ఉన్నాను. ఇంకా ఇలా అయితే ఉంది. ఇంకా నేనైతే కనుక ప్రతిరోజు ఇంకా ఈ బిజినెస్ కోసమే ఏ వ్యాపారం చేసుకో విషయాల మీద ఎక్కువ ఆలోచన కలిగి ఉంటాను. దయచేసి అర్థం చేసుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా మీషోలో అయితే బెడ్షీట్ తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది. మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది రెండు వందల యాభై రూపాయలు పడింది అంతే. ఆరు ఆరు మంచం మీదకి మంచిగా సరిపోయింది. ఇంక ఇలా అయితే ఉంది. నేను ఇంట్లో వర్క్ అంతా చేసుకున్న తర్వాత కొన్ని డ్రెస్సులు అయితే కుట్టవలసినవి ఉన్నాయో అవి కుట్టేసుకుంటున్నాను. ఇంకా మిషన్ ఉన్న ఇల్లు అయితే కనుక ఎప్పటికప్పుడు బట్టలు పీకి పాడేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకటి కుట్టాలని తీస్తాం, మళ్ళీ ఇంకొకరు వచ్చి నాది అర్జెంటుగా కుట్టాలని కానీ అది పీకి పాడేస్తాం. అలా నేనైతే కనుక నా మిషన్ దగ్గర ఎప్పుడు కూడా ఇలా బట్టలు స్టాక్లా ఉంటుంది. మళ్ళీ అవన్నీ నేను చక్కగా సర్ది పెట్టుకోవడానికి ఎలా లేదన్నా ఒక రోజు పడుతుంది. అలా అయితే ఉంటుంది. కంపల్సరీ మనం వర్క్ చేసేది తక్కువ, ఈ క్లీనింగ్ చేసుకునేది ఎక్కువ. అంత కష్టమండి. ఇంకెంత కష్టపడి కుట్టాం కదా అంటే కుట్టమనే అనేసిన వాళ్ళు పట్టుకెళ్ళరు అన్నమాట. అలా ఉంటాయి. అవన్నీ మళ్ళీ నీట్గా సర్దుకుని మిషన్ చక్కగా చేసుకుని ఇంకా డ్రెస్సులు అయితే కుట్టాల్సినవి ఉన్నవి అయితే కుట్టుకున్నానండి. మీకు ఈ వీడియో ఎలా ఉన్నది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you అండి. బాయ్.